శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీఖండం అధ్యాయము 9. బ్రహ్మకు జ్ఞానోదయము అగుట. మన్మధుడు పరాజయాన్ని పొంది అలా స్వస్థానగతుడు కాగానే బ్రహ్మగారి దుఃఖం రెట్టింపయింది. నిర్వికారుడు, జితేంద్రియుడు, యోగతత్పరుడు అయిన శంకరుడు వివాహమాడే ఉపాయమేది అని తీవ్రంగా ఆలోచించి తండ్రి అయిన విష్ణువును స్మరించాడు. వెంటనే చతుర్భుజుడు, అరవిందాక్షుడు, శంఖశారంగ గదాధరుడు, పీతాంబరధరుడు, నీలమేఘశ్యాముడు, భక్తవత్సలుడు అయిన హరి అక్కడ ప్రత్యక్షమై ఇలా అన్నాడు. కుమార, సృష్టికర్తవైన నువ్వు మహాప్రాజ్ఞుడవు, ధన్యుడవు. నన్ను స్మరించిన కారణం ఏమిటి? నీ దుఃఖాన్ని నివారిస్తాను, సంశయం వద్దు, చెప్పు. విష్ణువు యొక్క మాటలకు ఉత్సాహాన్ని పొందిన పితామహుడు తన ప్రయత్న భంగాన్ని ఆయన ముందు వెల్లడించి ఉపాయాన్ని చెప్పి దుఃఖోపశమనాన్ని చేయవలసిందిగా కోరాడు. శివతత్వ విశారదుడు, విఘ్నుడు అయిన విష్ణువు నవ్వి ఇలా అన్నాడు. కుమార, బ్రహ్మ నివారకము వేదసారము అయిన నా మాట విను. వేద ప్రవర్తకుడవైన నువ్వింత అజ్ఞానంలో ఎలా చిక్కుకున్నావు? సృష్టికర్త అయిన నీకు ఇట్టి దుర్బుద్ధి ఎందుకు కలిగింది? వేదాలన్నీ ఏ పరమాత్మ తత్వాన్ని బోధిస్తున్నాయో దాన్ని స్మరించు. నువ్వు జ్ఞాన విస్మృతిని పొంది జడమతివయ్యావు. పరమేశ్వరుడైన రుద్రుణ్ణి కేవలం నీ కుమారునిగానే భావిస్తున్నావు. ఆయన పరాత్పరుడు, నిర్గుణుడు, నిత్యుడు, సర్వవ్యాపకుడు. ఆయన ఆప్తకాముడు, ఆనందఘనుడు, సర్వజ్ఞుడు, సృష్టి స్థితి లయకారకుడు ఆయనే. ఆయననే శరణు పొందు, నీకు సుఖాన్ని ఇస్తాడు. శంకరుడు పత్నీవ్రతుడు కావాలని కోరిక ఉంటే ఉమను ఉద్దేశించి శివుణ్ణి స్మరిస్తూ ధ్యానించు. ఆ దేవి ప్రసన్నురాలై సగుణయ్యై అవతారాన్నెత్తి లోకంలో మనుష్యదేహంతో జన్మించి నిశ్చయంగా శివునికి పత్నిగా గలదు. ఆమెను పుత్రికగా పొందుటకు దక్షుని తపస్సు చేయమని ఆజ్ఞాపించు. కుమార, ఉమాదేవి సతీనామధేయంతో దక్షపుత్రికగా తప్పక అవతరిస్తుంది. తపస్సు చేయి అని కర్తవ్యాన్ని హితాన్ని పలికి అంతర్ధానమయ్యాడు విష్ణువు. కమల సంభవునికి మాయ తొలగి జ్ఞానోదయమైంది. వెంటనే ఈర్ష గర్వాహంకారాలు నశించాయి. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీఖండం 9వ అధ్యాయము సంపూర్ణము. శ్రీ సాంబ సదా శివార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.